తెలంగాణలో వర్షాలు దంచి కొడుతున్నాయి. పలు జిల్లాల్లో బుధ, గురువారాల్లో రికార్డు స్థాయిలో వర్షం కురవటంతో లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. ముఖ్యంగా కామారెడ్డి, మెదక్, నిజామాబాద్ తదితర జిల్లాల్లో కుండపోత వర్షం కారణంగా జనజీవనం స్తంభించింది. అయితే మరో రెండు మూడు రోజులు భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. కామారెడ్డి, నిజామాబాద్ జిల్లాలకు వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ను జారీ చేసింది. మరోవైపు గ్రేటర్ హైదరాబాద్లోనూ మోస్తారు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. గ్రేటర్ హైదరాబాద్లో వచ్చే మూడు రోజులు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. ఇప్పటికే రెండు రోజులుగా వర్షం కురుస్తోంది. ఉదయం నుంచి రాత్రి వరకు పలు ప్రాంతాల్లో భారీ వర్షం పడగా మరికొన్ని ప్రాంతాల్లో మోస్తారు వర్షం కురిసింది. అయితే సోమవారం వరకు భారీ వర్షాలు పడే అవకాశం ఉన్న నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ సూచించింది. బుధ, గురువారాల్లో కురిసిన వర్షాల కారణంగా గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోని పలు లోతట్టు ప్రాంతాల్లోకి వర్షపు నీరు చేరింది. అయితే వర్షాల నేపథ్యంలో జీహెచ్ఎంసీ అధికారులు అప్రమత్తమయ్యారు. లోతట్టు ప్రాంతాల్లో ప్రజలకు ఇబ్బందులు తలెత్తకుండా చర్యలు చేపట్టారు. వాటర్ లాగింగ్ ప్రాంతాల్లో సిబ్బందిని నియమించి డ్రైనేజ్, వరద ప్రమాదాల నివారణ చర్యలు తీసుకుంటున్నట్లు అధికారులు తెలిపారు. నగరంలోని ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్కు ఎగువ ప్రాంతాల నుంచి భారీగా వరద నీరు చేరటంతో క్యాచ్మెంట్ ప్రాంతాల్లో భారీ వర్షాల కారణంగా వాటర్ బోర్డు అధికారులు అప్రమత్తమయ్యారు. గేట్లను ఎత్తి మూసీలోకి నీటిని విడుదల చేస్తున్నారు. ఉస్మాన్ సాగర్ జలాశయం పూర్తి స్థాయి నీటి మట్టం ఒక వెయ్యి ఏడు వందల తొంభై అడుగులు కాగా ప్రస్తుతం నీటి మట్టం ఒక వెయ్యి ఏడు వందల ఎనభై తొమ్మిది పాయింట్ తొమ్మిది ఐదు అడుగులకు చేరింది. జలాశయానికి గురువారం సాయంత్రానికి తొమ్మిది వందల క్యూసెక్లు చేరుతుండగా ఎనిమిది గేట్లు ఎత్తి రెండు వేల ఏడు వందల నాలుగు క్యూసెక్లను మూసీలోకి వదులుతున్నారు. హిమాయత్ సాగర్ పూర్తి స్థాయి నీటి మట్టం ఒక వెయ్యి ఏడు వందల అరవై మూడు పాయింట్ ఐదు సున్నా అడుగులు కాగా ప్రస్తుతం ఒక వెయ్యి ఏడు వందల అరవై మూడు పాయింట్ ఒకటి సున్నా అడుగులకు చేరుకుంది. రెండు గేట్లను మూడు అడుగుల మేరకు ఎత్తి నీటిని కిందకు వదులుతున్నారు. ఈ జలాశయం ఇన్ఫ్లో ఒక వెయ్యి ఎనిమిది వందల క్యూసెక్కులు కాగా అవుట్ఫ్లో రెండు వేల మూడు వందల క్యూసెక్కులుగా ఉంది.